Praise the Lord. క్రీస్తు నందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా మా యొక్క మినిస్ట్రీ పక్షాన శుభాలు తెలియచేస్తా ఉన్నామండి. మరి ఈ యొక్క ఉదయకాల వేళ దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. 5వ కీర్తన 3వ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ప్రియులారా చూడండి, ఇక్కడ దావీదు అంటూ ఉన్నాడు, యెహోవా ఉదయాన్నే నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయకాలమే నా ప్రార్థన నేను సిద్ధము చేసుకొని కాచుకొని చూస్తూ ఉన్నాను ప్రభువా అంటున్నాడు అన్నమాట. చూడండి, దావీదు దేవుని ఎడల ఎంతో నమ్మకస్తుడిగా బ్రతుకుతూ వచ్చాడు. దేవుని ఎడల ఎంతో యథార్థంగా జీవిస్తూ వచ్చాడు బిడ్డల. దేవునికి హృదయానుసారుడిగా జీవిస్తూ వచ్చాడు. ఆయన అంటూ ఉన్నాడు, ప్రభువా నా కంఠస్వరం నీకు వినబడాలి నాయన. ప్రభువా ఉదయాన్నే నా ప్రార్థన నేను ఏం ప్రార్థన చేయాలో నేను ఉదయకాలమే సిద్ధపరచుకొని ఉన్నాను ప్రభువా అంటున్నాడు అన్నమాట. అంటే ప్రతి లేచిన వెంటనే మొట్టమొదటిగా ఆయన దేవునితో మాట్లాడేటువంటి ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ప్రతి ఒక్క మనిషి కూడా, ప్రతి ఒక్క సృష్టి కూడా ఉదయకాలమే దేవుణ్ణి ఏం చేస్తూ ఉంటాయంట? దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాయంట. ఆకాశ పక్షులు ఉదయకాలమే లేచి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాయంట. ప్రతి జీవి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటుందట. ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సమస్తము, మృగములు, ప్రతిదీ కూడా, పర్వతములేంటి అన్నీ కూడా, సృష్టి అంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాయి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది బిడ్డలారా. కానీ దేవుడు కలగచేసేటువంటి మనుషులు మాత్రము ఉదయకాలమే లేచి దేవునికి మన సమస్యను చెప్పుకోవటం, దేవునికి రాత్రంతా కాచి కాపాడవు ప్రభు అని ఉదయకాలమే లేచి దేవునికి మన కృతజ్ఞతలు తెలియచేయటము ఈరోజు చాలా మంది ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ఆయన అంటూ ఉన్నాడు, దావీదు ఒక రాజుగా ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించేటువంటి ఒక రాజుగా దేవుడు అతన్ని అభిషేకించాడు, దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ప్రజల క్షేమంగా ఉండాలి, ప్రజలు నెమ్మదిగా బ్రతకాలి, నా రాజ్యములో ప్రజలు ఏ విధమైనటువంటి కష్టాలు గుండా ఉండొద్దు ప్రభువా, నా ప్రజలు సంతోషంగా ఉండాలి ప్రభువా అని చెప్పేసి ప్రజలందరి కొరకు ప్రార్థనలు చేయటానికి తన జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు బట్ అన్నిటిని బట్టి దేవుణ్ణి స్తుతించడానికి ఉదయకాలమే లేచి తన ప్రార్థనను సిద్ధం చేసుకొని ఎదురు చూస్తూ ఉన్నాడంట దేవుని బిడ్డ. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడుతో మనం మాట్లాడాలని ఆయన ఎదురు చూస్తూ ఉంటున్నాడు బిడ్డలారా. అందుకే విలాప వాక్యంలో ఆయన అంటూ ఉన్నాడు, మీరు లేచి రేయి మొదటి జామును మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు. ఇలా చూడండి, విలాప వాక్యాల్లో అక్కడ రాశారు, మీరు లేచి రేయి మొదటి జామును మొరపెట్టుము. ఉదయకాలమే దేవునితో మనం మాట్లాడినప్పుడు ఆ రోజంతా కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ రోజంతా కూడా మనసు నెమ్మదిగా ఉంటుంది. ఆ రోజంతా కూడా ఏదో ఒక పెద్ద బహుమానం పొందుకున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటది. మన హృదయం అంతా తేలికైపోతూ ఉంటుందండి. ఎందుకు అంటే మొట్టమొదటిగా నీ జీవితంలో దేవునిని స్థానం ఇచ్చావు, మొట్టమొదటిగా నీ జీవితాన్ని దేవునితో ప్రారంభిస్తూ ఉన్నావు కనుక ఆ దినం ప్రారంభం, ఆ దినం యొక్క ముగింపు దేవునితో ఉంటున్నప్పుడు నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే యోబు అరుణోదయమున లేచి ఒక్కొక్కరి కుమారుని నిమిత్తము దహన బలి అర్పించేవాడిగా యోబు గ్రంథంలో రాయబడి ఉంటుంది బిడ్డలారా. కనుక యోబు మనందరికీ ఒక మాదిరికరమైనటువంటి తండ్రిగా ఉన్నాడు. మాదిరికరమైనటువంటి తండ్రి ఆయన. తండ్రి యొక్క రెస్పాన్సిబిలిటీ, తండ్రి బిడ్డల కొరకు ఈ రోజు ఉదయకాలమే యోబు లేచి తన బిడ్డల నిమిత్తము, నా యొక్క బిడ్డలు ఎక్కడ తప్పిపోయారో, ఎక్కడ జారిపోయారో అని చెప్పేసి ఒక్కొక్క కుమారుని కొరకు దహన బలులు అర్పిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయ వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నారు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి కుటుంబం, దేవుడు మనకిచ్చినటువంటి బిడ్డలు, మనం అందరం కూడా ఉదయకాలమే అరుణోదయం లేచి దేవుని సన్నిధిలో మోకరించి, యేసయ్యా నా కుటుంబాన్ని కాపాడు, నా జీవితాన్ని కాపాడు, నా బిడ్డలను కాపాడు ప్రభా, నాకున్న యావదాస్తిని కాపాడు ప్రభా, మాకు మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభా అయ్యా అని చెప్పేసి దేవునికి నీ జీవితాన్ని అప్పగించి నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ సేవను, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, ఏదైతే దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడో సమస్తాన్ని కూడా ఉదయకాలమే నువ్వు దేవుని చేతిలో పెట్టినప్పుడు ఆ రోజంతా కూడా ఒక తెలియనటువంటి ప్రసన్నత నీ హృదయాన్ని ఆవరించి నిన్ను నడిపిస్తూ ఉంటుందండి. ఆ రోజంతా కూడా దేవుడే నిన్ను లీడ్ చేస్తాడు, దేవుడే నిన్ను గైడ్ చేస్తాడు. ఎక్కడ కూడా నువ్వు దొర్లిపోకుండా, ఎక్కడ కూడా నువ్వు జారిపోకుండా, ఎక్కడ కూడా నువ్వు పడిపోకుండా దేవుని యొక్క ప్రొటెక్షన్, దేవుని యొక్క కాపుదల ఆ రోజంతా నీతో ఉంటుందండి. ఉదయకాలపు ప్రార్థన ఎంతో శ్రేష్టమైనది. ఉదయకాలమునే దావీదు అంటున్నాడు, ప్రభా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నేను సిద్ధము చేసి కాచి ఉందును ప్రభా అంటున్నాడు. ఈ రోజు నుంచి నీ జీవితంలో కూడా ఒకవేళ ఉదయకాల ప్రార్థన నువ్వు నిర్లక్ష్యం చేస్తా ఉన్నావేమో, ఉదయకాలమే లేచి దేవునితో మాట్లాడటం నువ్వు మర్చిపోయావేమో, ఉదయకాలమే లేచి నీ కుటుంబ ప్రార్థన మర్చిపోయావేమో, ఉదయాన్నే ఇంతకు ముందు ఉదయాన్నే లేచి తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేసేవాడివేమో, ఉదయకాలమే లేచి అంగలార్చేవాడివేమో, ఉదయకాలమే నీ సమస్యలు దేవునితో చెప్పుకునేవాడివేమో, ఉదయకాలమే నీ కుటుంబాన్ని దేవుని చేతిలో పెట్టేవాడివేమో, ఉదయకాలమే లేచి దేవునితో మాట్లాడేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవాన్ని, అనుభూతిని నువ్వు కలిగి ఈరోజు ఒక నిద్ర మత్తుడిగా నువ్వు ఉండిపోయావేమో, ఒక మత్తురాలుగా నువ్వు ఉండిపోయావేమో, లేదా బలహీనత చేత నువ్వు లేవలేకపోతున్నావా, నిర్లక్ష్యమైనటువంటి వైఖరి నీలో వచ్చేసిందా, ఏ సమస్య చేత నువ్వు ఉదయకాలం లేవలేకపోతూ ఉన్నావు ఈరోజు? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఉదయకాలమే దావీదు అంటూ ఉన్నాడు, నా కంఠస్వరం నీకు వినబడింది, నా ప్రార్థన నేను సిద్ధము చేసి కాచి ఉన్నాను ప్రభు అంటున్నాడు. అలాంటి వైరాగ్యము కలిగి మనం, అలాంటి వైరాగ్యము కలిగి ఉదయకాలము లేచి ప్రార్థించాలని, అలాంటి వైరాగ్యము కలిగి ఉదయకాలము లేచి నా దేవునితో మాట్లాడాలి ప్రభు అని చెప్పేసి నువ్వు రాత్రికాల సమయంలో పడుకునేటప్పుడు నువ్వు ప్రార్థన చేయి. ప్రభా, ఉదయకాలమే పెందల కడని లేచి నా దేవునితో నేను మాట్లాడుకోవాలి ప్రభా, అలాగా నాకు మెలకు ఇవ్వండి ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు తెల్లవారుజామున 4 గంటలకే నీకు మెలకువిస్తాడు. ఉదయకాలం 4 గంటలకే నీకు మెలకువిస్తాడు దేవుడు. అలాగ నువ్వు ప్రార్థన చేసుకొని పడుకో. మత్తురాలుగా అయిపోతూ ఉన్నావేమో, నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నావేమో, ఏం చేస్తావులే అని చెప్పేసి ఒకవేళ నిరుత్సాహంతో పరిస్థితుల వైపు చూస్తూ నా దేవుడు ఏం చేశాడు, నేను ఎందుకు ప్రార్థించాలి, నాకేం మేలు కలిగింది అని చెప్పి నీకు నీవే ప్రశ్నించుకుంటూ ఆ విధంగా నిర్లక్ష్యమైనటువంటి వైఖరి ఒకవేళ నువ్వు ప్రదర్శిస్తూ ఉన్నావేమో ఈరోజు ఆయన అంటూ ఉన్నాడు, దావీదులాగా నువ్వు కూడా ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తే, యోబులాగా నువ్వు కూడా ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తే నీ జీవితం ఎంతో ధన్యకరంగా, నీ జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా, నీ జీవితం ఎంతో మేలుకరంగా, అనేకులకు ప్రయోజనకరంగా దేవుడు మలిచేటువంటి వాడై ఉన్నట్టున్నాడు. కనుక ఈ రోజు నుంచి ఆ విధంగా నువ్వు ప్రార్థన చేయి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఉదయకాల వేళ నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ బిడ్డలందరూ ప్రభా ఉదయకాలమే లేచిన సన్నిధిలో ప్రార్థించాలి తండ్రి. ఉదయకాలపు ప్రార్థన ఎంతో శ్రేష్టమైనది. ఉదయకాలపు ప్రార్థన ఎంతో నెమ్మదిస్తుంది. ఉదయకాలపు ప్రార్థన మనసుకి ఎంతో సంతోషాన్ని కలగజేస్తుంది. హృదయంలో భారాలన్నీ తొలగిపోయి తేలికవుతూ ఉంటుంది ప్రభా. ఆ ఉదయం నీతో ప్రారంభించి సాయంకాలం నీతో మా జీవితాలను ముగించినప్పుడు ప్రభా మాకెంతో మేలు కలుగుతుందని వాక్యం చెప్తూ ఉంది ప్రభా. దావీదు లాంటి ఆశను పుట్టించండి నాయన, యోబు లాంటి ఆశను పుట్టించండి ప్రభా. విలాప వాక్యాలు వ్రాయబడిన మాదిరిగా ఆ విధంగా లేచి ప్రార్థన చేసి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రతి నిద్రమత్తు, అలసట, బడలిక, రుగ్మతలన్నీ యేసు నామములో బంధిస్తున్నాను ప్రభా.
ఈ రోజు నుండి ప్రతి ఒక్కరు కూడా నా ప్రభా అరుణోదయం లేచి అయ్యా నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేసే కృపతో నింపమని వేడుకుంటున్నాను. అలాంటి జీవితాలు ప్రతి ఒక్కరికి దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ మాటలు విన్న వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ మాటలు మీకు మేలుకరంగా ప్రయోజనకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించుగాక.